హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మొలకల్చెరువు టమోటో మార్కెట్లో టమోటో ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ముప్పైవ తేదీ డిసెంబర్ నెల మొలకల్చెరు టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే కాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అన్ క్వాలిటీ టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట యాభై రూపాయలలోపు అయితే టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై మూడు వందల రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ కాయలు అయితే చెరువు టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారము చెరువు టమోటా మార్కెట్లో ఇరవై రెండు కేజీల బాక్సు మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై నాలుగు వందల రూపాయల వరకు అయితే చెరువు టమోటా మార్కెట్లో టాపు ధర అయితే పలకటం జరిగింది త్రీ హండ్రెడ్ రూపీస్ టు ఫోర్ హండ్రెడ్ రూపీస్ టాప్ రైజ్ ఇన్ మొలకల్చూరు టమాటా మార్కెట్ యార్డ్ ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది ఇప్పటివరకు అయితే నాలుగు వందల రూపాయల వరకు అయితే టాప్ ధరితే పలకటం జరిగింది ఓకే ఫ్రెండ్స్ సేమ్ పర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే రెడ్ కలర్ కనపడుతున్న సబ్స్క్రైబ్ బటాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో